తన తండ్రి పూర్వీకుల ఆస్తిపై కుమార్తెకు ఉన్న హక్కు ఏమిటి? సో ఇక్కడ సుప్రీంకోర్టుకి సంబంధించి ఆస్తి వివాదాలు ఈ రోజుల్లో సర్వసాధారణమైపోయాయి. ముఖ్యంగా పూర్వీకుల ఆస్తుల కేసులు పెరుగుతున్నట్లు కనిపిస్తున్నాయి. అయితే పూర్వీకుల ఆస్తిలో కొడుకులు మరియు కుమార్తెలకు చట్టం సమాన హక్కులు కల్పించిందని మేము మీకు చెప్తున్నామని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే ప్రచురితమైంది. అయితే కానీ తండ్రి మరియు సోదరుడు తండ్రి, కుమార్తె మరియు సోదరుడు మరియు సోదరి పూర్వీకుల ఆస్తిని విభజించేటప్పుడు వాటా ఇవ్వడానికి నిరాకరించినప్పటికీ కుమార్తె లేదా సోదరి తన హక్కును నొక్కి చెప్పవచ్చు. మీరు దీన్ని కోర్టులో సవాలు కూడా చేయవచ్చు. అంతేకాదు, కుమార్తె కొడుకులు కూడా తమ తాత యొక్క పూర్వీకుల ఆస్తిలో సమాన హక్కులు పొందవచ్చు. అటువంటి పరిస్థితుల్లో పూర్వీకుల ఆస్తికి సంబంధించి హిందూ వారసత్వ చట్టాన్ని రెండు వేల ఐదులో సవరించారు. అయితే కుమార్తె పిల్లలు తాత నుండి తల్లి ఆస్తిని వారసత్వంగా పొందవచ్చు. హిందూ వారసత్వ చట్టం ప్రకారంగా కొడుకుపై కుమార్తెకు ఉన్న హక్కు కారణంగా కుమార్తె పిల్లలు కూడా వారి తాత నుండి పూర్వీకుల ఆస్తిని వారసత్వంగా పొందవచ్చు. ఆడపిల్ల చనిపోయినా హిందూ హక్కుల చట్టాన్ని సవరించినప్పటి నుంచి ఎలాంటి లావాదేవీలు జరగవు. అటువంటి పరిస్థితుల్లో పూర్వీకుల ఆస్తిలో కొడుకుకు హక్కు ఉంటే అతని పిల్లలకు కూడా వారసత్వంగా హక్కు ఉంటే కుమార్తె పిల్లలకు కూడా అదే హక్కు ఉందని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. సుప్రీంకోర్టు స్పష్టం. హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు పూర్వీకుల ఆస్తిలో కుమారులు మరియు కుమార్తెల హక్కులకు సంబంధించి ప్రత్యేక నిబంధనలు కలిగి ఉంది. అటువంటి పరిస్థితుల్లో రెండు వేల ఐదులో పూర్వీకుల ఆస్తిలో కుమార్తెలకు శాశ్వత కుమార్తెలుగా సమాన హక్కులు కల్పించడానికి చట్టాన్ని సవరించారు. తండ్రి మరియు సోదరులు నిరాకరిస్తే వారు సవాల్ చేసి కోర్టులో దావా చేయవచ్చు. ఈ సవరణలు తొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఐదున చేయబడ్డాయి. సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఐదున తండ్రి సజీవంగా లేకుంటే కుమార్తె యొక్క హక్కులు కొడుకుతో సమానంగా ఉండమని అందించింది. అయితే అప్పటి వరకు తండ్రి జీవించి ఉండడంతో ఎలాంటి సంబంధం లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఆడపిల్లకు పుట్టినటువంటి పుట్టినప్పటి నుండి జీవితాంతం అబ్బాయికి ఉన్న హక్కులే ఉంటాయి. సుప్రీంకోర్టు త్రిసభ్య ధర్మాసనం ఈ మేరకు తీర్పు వెలువరించింది. ఇప్పుడు ఆడపిల్లలకు వ్యవసాయ భూమిలో కూడా సమాన హక్కు లభిస్తుంది. వారసత్వ చట్టానికి రెండు వేల ఐదు సవరణ తర్వాత వ్యవసాయ భూమిలో కూడా ఆడపిల్లలకు సమాన హక్కులు కల్పించబడ్డాయి. ఇది మాత్రమే కాదు, వివాహం విడి విడిపోయినప్పటికీ కూడా ఆమె తన తండ్రి ఇంటికి వెళ్ళి చిన్నతనంలోనే హక్కులను పొందవచ్చు. సో ఈ హక్కులు వారి కుమార్తె పుట్టినప్పటి నుండి ఒక కొడుకు మరియు కుమార్తెకు సమానంగా ఉంటాయి. మరియు ఒక కుమార్తె యొక్క కుమారులు వారు కోరుకుంటే వారి తాత యొక్క పూర్వీకుల ఆస్తిలో కూడా వారి తల్లి హక్కును వారసత్వంగా పొందవచ్చు. తాత వీలునామా రాయకపోతే పూర్వీకుల ఆస్తి విభజనలో తండ్రి తన ఇష్టానుసారం ఏమీ చేయలేడు. తాత వీలునామా రాయకపోతే పితృఆస్తుల విభజనలో తండ్రి అనుకున్నది చేయలేడు. ఎందుకంటే ఆ సంపద ప్రతి ఒక్కరికి సంక్రమిస్తుంది. హిందూ వారసత్వ చట్టం రెండు వేల ఐదు ప్రకారంగా సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఐదుకి ముందు లేదా తర్వాత కుమార్తె జన్మించిన ఆమె వారసత్వపు హక్కులో తేడా ఉండదు. ఈ సవరణ తర్వాత ఈ తేదీకి ముందు జన్మించిన కుమార్తెలకు సమాన వారసత్వ హక్కులు లభించవని అనుమానించబడింది. దీనికి విరుద్ధంగా తర్వాత జన్మించిన కుమార్తె ఈ హక్కును పొందుతుంది. అయితే ఇది అస్సలు కాదు, ఎందుకంటే కూతురు ఎప్పుడు జన్మిస్తుందో అప్పుడు ఆమె ఆస్తికి వారసులు అవుతారు.
తండ్రి మరణానికి ముందు లేదా తర్వాత పూర్వీకుల ఆస్తిలో కుమార్తెల యొక్క హక్కులు ప్రభావితం కావు. తన తండ్రి స్వయంగా సంపాదించిన ఆస్తి మరియు పూర్వీకుల ఆస్తిలో కూడా కుమార్తె వాటా ఆమె సోదరుడితో సమానంగా ఉంటుందని కూడా పేర్కొంది. చట్ట ప్రకారంగా ఆస్తిలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి పూర్వీకుల ఆస్తి మరియు మరొకటి నాలుగు తరాల వరకు పురుషులకు సమానంగా సొంతం చేసుకున్న స్వీయ ఆస్తి. ఇది ఎప్పుడు విభజించబడిన ఆర్జిత ఆస్తులను కలిగి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో అమ్మాయి కూడా అందులో సమాన హక్కులు పొందుతుంది. హిందూ వారసత్వ చట్టానికి రెండు వేల ఐదు సవరణకు ముందు కూడా అటువంటి ఆస్తులకు కేవలం కుమారులు మాత్రమే అర్హులు అంటూ, అటువంటి సందర్భంలో ఇప్పుడు తండ్రి తన ఇష్టానుసారం అటువంటి ఆస్తిని విక్రయించలేడు మరియు పంచుకోలేడు. కాబట్టి అందరి సమ్మతి తప్పనిసరి అయిపోయింది. తండ్రికి తన సొంత ఆస్తిపై పూర్తి నియంత్రణ ఉంటుంది. తండ్రి కష్టపడి సంపాదించిన డబ్బుతో ఆస్తి సంపాదించినట్లయితే ఆస్తిపై తండ్రికి పూర్తి హక్కు ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో తండ్రి తన ఇష్టానుసారం ఎవరికైనా తన ఆస్తిని ఇవ్వవచ్చు లేదా ఇవ్వకూడదు. అందులో తండ్రి కోరుకుంటే అతను తన ఆస్తిని ఎక్కువ లేదా తక్కువ పంచుకోవచ్చు. అందులో మనం తండ్రి చిత్తానికి పూర్తిగా లోబడతాం. అటువంటి పరిస్థితుల్లో కొడుకు లేదా కుమార్తె తండ్రిని సవాల్ చేయలేరు లేదా వారి ఎవరు వారిని ఎవరూ సవాల్ చేయలేరు. మీ ఏ అబ్బాయి లేదా అమ్మాయి దాని గురించి ఏమీ చేయలేరు. ఆస్తిపై వీలునామా రాయడానికి లేదా రాయకుండా ఉండడానికి తండ్రి హక్కుపై ప్రభావం. సో తండ్రి జీవించి ఉన్నప్పుడు తన ఆస్తికి సంబంధించి వీలునామా రాస్తే దానికి అనుగుణంగా హక్కులు నిర్ణయిస్తారు. కానీ వీలునామా రాయకుండానే తండ్రి మరణానంతరం ఆస్తిని ఆస్తిపై అతని ఆస్తిపై చట్టబద్ధమైన వారసులందరికీ కూడా సమాన హక్కులు ఉంటాయి. సో హిందూ వారసత్వ చట్టంలో పురుష వారసత్వం కూడా నాలుగు వర్గాలు ఉన్నాయండి. మొదటి హక్కు వారసుల మొదటి తరగతికి వెళ్తుంది. ఇందులో వితంతులైన కుమార్తెలు మరియు కుమారులు అలాగే ఇతరులు ఉంటారు. అటువంటి సందర్భాల్లో వారసులందరికీ కూడా కుమార్తెతో సహా ఆస్తిపై సమాన హక్కులు ఉన్నట్లు పరిగణించబడుతుంది.